హాయ్ అండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మేము ఏ బిజినెస్ స్టార్ట్ చేసామని. యాక్చువల్లీ మేము ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేసాము, అది టూ థౌజండ్ నైన్టీన్లోనే. అప్పటికి మా వరంగల్లో ఎలాంటి ఆన్లైన్ సర్వీస్ అనేది లేదు. మేము ఫస్ట్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసేటప్పుడు దీని వర్క్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు అయితే మాకు పట్టింది. అంటే ఏరియా డెప్త్గా మేము ఏ ఏరియా నుంచి ఎట్లా డెలివరీ చేయాలి ఏంటి అనేది మా సార్కి ఈ కామర్స్ బిజినెస్ గురించి నాలెడ్జ్ ఉంది. సో తను వెబ్సైట్ అయితే తయారు చేసుకోవడానికి వెబ్సైట్కి వెబ్సైట్ అండ్ హ్యాండ్రాయిడ్ యాప్ అంటే మన ప్లే స్టోర్లో వరంగల్ మార్కెట్ అనే యాప్ ఉంది కదా, అది మేమే తయారు చేసుకున్నాము. ఫస్ట్ అయితే తను తయారు చేసుకోవడానికి ముందు ఆటో కైడ్లో అన్ని ఏరియాస్ గురించి కంప్లీట్గా ఒక మ్యాప్ తయారు చేసుకున్న తర్వాత టూ థౌజండ్ ట్వంటీ జనవరిలో అయితే మా యాప్ స్టార్ట్ అయింది. దీనికి అమెజాన్ సర్వర్స్ కానీ అన్నీ కూడా మేమే అన్ పేరు, ఆధార్ పే అంటే ప్రీపెయిడ్ ఆర్డర్స్ ఇలాంటి అన్ని. మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేసుకోవడానికి ముందు పేమెంట్ గేట్వేకి అండ్ మన లోగో ఉంటుంది కదా అంటే పేరు, దాన్ని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా స్టార్ట్ చేసిన తర్వాత దాని అంత తొందరగా యాప్ స్టార్ట్ కాగానే మనకు ఫాలోవర్స్ రారు, యూజర్స్ రారు, ఆర్డర్స్ కూడా రావు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే కొంచెం ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బిజినెస్ అని కాదు, ఏ బిజినెస్ కైనా అంతే. పెట్టగానే మనకు ఆర్డర్స్ వస్తలేవు అని చెప్పి డిసప్పాయింట్ అయితే అస్సలు కావద్దు. మాకు ఈ మేము ఓన్లీ కూరగాయలు మాత్రమే డెలివరీ చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే మాకు లోకల్లో కూరగాయలు అనేది సప్లై ఉండకపోయేది. ఒకవేళ ఇంట్లో ఎవరైనా లేకపోతే తీసుకొచ్చుకోవాలి మార్కెట్ నుంచి అంటే మాకు చాలా ప్రాబ్లం అయ్యేది. అదేదో మేమే ఎందుకు స్టార్ట్ చేయొద్దు అని చెప్పేసి ఈ యాప్ అయితే స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ వర్క్ నడుస్తుంటేనే అది మాకు తెలియకు అప్పుడు లాక్డౌన్ వచ్చింది టూ మార్చ్లో. లాక్డౌన్ వచ్చేటప్పటికి మాకు బిజినెస్ నాలెడ్జ్ అనేది పర్ఫెక్ట్ లేదు. మనకి ఏదైనా బిజినెస్ నాలెడ్జ్ రావాలంటే ప్రాక్టికల్ లైఫ్లో మనం ఫేస్ చేస్తేనే మనకు ఆ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారు, ఎవరో వచ్చి మనీ ఇస్తారు అనేది అయితే కంప్లీట్గా ఎవరి మీద హోప్స్ అనేది పెట్టుకోకండి. ఏదైనా ఆటోమేటిక్గా మన వర్క్ ఫీల్డ్లోనే మనకు అనుభవం వస్తుంది కదా, దాంతోనే మనం మన ఎలా డెవలప్ చేసుకోవాలనేది అయితే తెలిసిపోతుంది. అండ్ ఇంకొకటి, మేము ఫస్ట్ కూరగాయలు స్టార్ట్ చేసిన తర్వాత మాకు ఆర్డర్స్ అనేది అప్పుడు కరోనా టైం కాబట్టి మాకు వరంగల్ ఉన్న మున్సిపల్ కమిషనర్ కానీ కొంచెం సపోర్ట్ చేశారంటే మాకు పాసెస్ ఇవ్వడము, లాక్డౌన్ పీరియడ్లో డెలివరీ బాయ్స్కి మాకు డెలివరీ బాయ్స్ ఒక సిక్స్ మెంబర్స్ అయితే మేము పెట్టుకున్న మేము అసలు actually two members delivery బాయ్స్తో start చేసామండి ఈ యాప్. తర్వాత ఫస్ట్ వే అనేది ఒక ట్వంటీ ఆర్డర్స్ వరకు అయితే కంప్లీట్ చేయగలిగాము. అప్పటికి ఓన్లీ కూరగాయలు మాత్రమే ఉండేది, కొన్ని గ్రోసరీ ఉండేది. ఈ రోజు మన యాప్లో సిక్స్ ఎయిట్ కేటగిరీస్ అండ్ ఇంట్లో కావాల్సిన అన్ని మోర్ దెన్ ఐటమ్స్ అయితే మన యాప్లో ఉన్నాయి. ఇది ఒక్క వీడియోలో చెప్తే కుదరదు కదా, నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూగా నేను రిలీజ్ చేస్తాను. యాప్ స్టార్ట్ చేయడానికి బేసిక్ నాలెడ్జ్ అయితే మీకు కంపల్సరీ ఇస్తాను.
మీరు ఏ షాప్ పెట్టినా కూడా ఈ రోజుల్లో ఆన్లైన్ లేనిదైతే ఆ బిజినెస్ నడవదండి. ఆన్లైన్ ఉంటేనే మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. అంటే ఇన్స్టాతోనో వాట్సాప్తోనో దేంతో అయినా కానీ హోమ్ డెలివరీ అనేది మస్ట్ అండ్ should. అది చీరలు కానీ, బట్టలు, సమ్ పచ్చళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్ ఇలా ఏదైనా సరే దానికి ఆన్లైన్ అనేది must and should. Only shop పెడతాం, మన కస్టమర్ వచ్చి తీసుకుంటాడంటే ఆ షాప్ నడవదు. నేను నేను ఎక్స్పీరియన్స్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇంకేమన్నా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే నాకు తెలియని విషయాలు కూడా ఉంటాయి కదా, మీ నుంచి తెలుసుకోవడానికి అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డెప్త్గా నేను ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.